మన భారతదేశం ఎంత అద్భుతమైన దేశం అంటే, పాకిస్తాన్లో మానభంగాలు జరుగుతుంటాయి, రేపులు జరుగుతుంటాయి, కిడ్నాపులు జరుగుతుంటాయి, వాళ్ళని మనం తిడతాం. కానీ మన దేశంలో ఏదైనా జరిగితే యూట్యూబ్లో సెర్చ్ చేసి మరీ చూస్తాం దాని గురించి. కోలకతా డాక్టర్ది ఇన్సిడెంట్ జరిగింది కదా, దాని గురించి నేను చెప్తున్నాను ఇవాళ. ఏం చేస్తారా మీరు? మహా అంటే ర్యాలీ చేస్తారు, ఓ 10 రోజుల తర్వాత వేరే కంటెంట్ దొరుకుతుంది, దాని గురించి డిస్కస్ చేసుకుంటారు, అంతే కదా అనే ఉద్దేశంతో చేసేవాడు చేస్తున్నాడు. కానీ న్యాయం జరగాలంటే ఏం మాట్లాడాలి? ముందు మగాళ్ళని ఇంటికి రమ్మని చెప్పండి సాయంత్రం అని ఆడవాళ్ళు ఒళ్ళు కనిపించేలాగా బట్టలు వేసుకుంటున్నారా, అందుకే మాకు మూడొస్తుంది అని మగవాళ్ళు. ఇది కాదు చేయాల్సింది. తప్పు వేసుకునే బట్టలో లేదు, లేటుగా ఇంటికి రావడంలో లేదు, సరైన శిక్షలు లేవు. ఇందాక చెప్పాను కదా, ఏం చేస్తారు మీరు? మహా అంటే ర్యాలీ చేస్తారు. ర్యాలీ చేసి 100 మందికి ట్రాఫిక్ జామ్ చేయడం తప్ప ఒరిగేదేం లేదు. తెల్లవారితే 2000 నోటు బంద్, ఇదో కొత్త నిర్ణయం. దీని బదులు తెల్లవారితే కొత్త శిక్ష అమలు, ఆడవారి ఒంటి మీద చేయి వేస్తే అది కోసేస్తాం అని చేయొచ్చు కదా. ఎందుకు అలాగా? ఏ రాజ్యాంగం అడ్డు పెట్టుకొని అలా చేస్తే ఏం నష్టం? ఎవరికి నష్టం? ఎన్కౌంటర్ చేసేయచ్చు కదా. పసిపిల్లలు, నెలల పసికందు మీద కూడా అత్యాచారమా? ఏం కనిపిస్తుంది వాళ్ళలో? ఒక లాయర్ అంటాడు, మానభంగం చేస్తే అవతల వ్యక్తి సపోర్ట్ లేకుండా ఆ పని జరగదు కదా అంటాడు. ఈడి పెళ్ళాం పిల్లల్ని ఎవరో ఒకరు గ్యాంగ్ రేప్ చేస్తారు, అప్పుడు వీడికి తెలుస్తుంది. మెయిన్గా ఇంకోటి ఏంటంటే, మన భారతదేశం ఎంత అద్భుతమైన దేశం అంటే, ఇలా కోల్కతాలో మర్డర్ జరిగింది, మానభంగం చేసి చంపేశారు అంటే ఆమె క్యాస్ట్ గురించి యూట్యూబ్లో సెర్చ్ చేశారు. ఆమె పేరు బయట పెట్టడం వల్ల ఫేస్బుక్లో ఆమెకి ఏమైనా ఐడి ఉందా, ఫేస్బుక్ ఐడిలో ఫొటోస్ ఏమైనా ఉన్నాయా, ఇన్స్టాగ్రామ్ ఏమైనా ఉందా అని సెర్చ్ చేసి పాత ఫోటోలు వీడియోలు కూడా బయటికి తీయాలని ప్రయత్నం చేశారు. ఇంత అద్భుతమైన దేశం అన్నమాట మనది. ఇక కొంతమంది సంఘ సేవకులు ఏంటంటే ఆమె ఫోటోను కూడా బయటికి పెట్టేసి కింద ఆర్ఐపి అంటే, వీళ్ళు ఆర్ఐపి అని చెప్పడం వల్ల ఆమె శరీరం అక్కడ గ్రేవ్ యార్డ్లో డ్యాన్స్ చేస్తుందా? న్యాయం జరగడానికి ఏం చేయాలో అది తప్ప మిగతావన్నీ చేస్తారు. ఎందుకంటే పబ్లిక్ ఇదంతా ఒక ఎంటర్టైన్మెంట్ లాంటిది. ఆ డాక్టర్ తల్లి ఎంత నరకయాతన అనుభవిస్తుందంటే, అయ్యో నా కూతురు ఈ విధంగా చనిపోయిందా, ఈ విషయం అందరికీ దేశమందరికీ తెలిసిపోయింది, నరకయాతన అనుభవిస్తుంది. ఇంత అద్భుతమైన దేశం అన్నమాట మంది.